ఈ వాక్యము లేని నిర్ణయాలు ఈ లోకానికి ఒక షేమ్ తీసుకొస్తాయి. మన జీవితంలో కొన్ని నిర్ణయాలు మార్చుకుంటూ వెళ్ళి ఏ విధంగా అభివృద్ధి లేకపోయేటప్పటికీ లోకం ఏమంటుందంటే, నువ్వు దేవుని బిడ్డనంటున్నావు, నువ్వు విశ్వాసి అంటున్నావు, నేను రక్షణ పొందానంటున్నావు, నువ్వు బాప్తిసం పొందాను అంటున్నావు, నేను దేవుని సేవకుడిని అంటున్నావు, నేను దేవుణ్ణి బోధిస్తున్నాను అంటున్నావు. మన నిర్ణయాలు అస్తమానం మారిపోతూ ఉంటూ మన జీవితంలో అభివృద్ధి జరగట్లేదంటే లోకం నిన్ను హేళన చేస్తుంది. కాబట్టి లోక హేళనకి నువ్వు పాలు పొందకూడదు అంటే you have to stick on the God's word, Bible, దేవుని వాక్యం, దేవుని వాక్యం. ఎందుకంటే దేవుడు మనకి మానవుణ్ణి సృజించినప్పుడు రెండు అవయవాలు నిరంతరం పనిచేసే అవయవాలు రెండు ఉన్నాయి. అవేంటంటే ఒకటి గుండె, రెండు బ్రెయిన్. నువ్వు కొద్ది నిమిషాలు ఐడియల్గా కూర్చో, నేనేమీ ఆలోచించను అని చెప్పి 2 నిమిషాల తర్వాత నేను వచ్చి నువ్వేమన్నా ఆలోచించావంటే నువ్వు గ్యారంటీగా 2 నిమిషాలు కూడా ఏదో ఒకటి ఆలోచించే ఉంటావు, ఆలోచనే. కాబట్టి ఈ దేవుడు అలాగే గుండె కొట్టుకోవడం ఆగిపోతే జీవిత ప్రయాణం కూడా ఆగిపోతుంది. కాబట్టి దేవుడు నిరంతరం ఆలోచించుకోవడానికి, నిరంతరము నిర్ణయాలు తీసుకోవడానికి, నిరంతరము మన జీవిత ప్రయాణం చేయడానికి మనకు ఒక బ్రెయిన్ ఇచ్చాడు ఆయన. ఇది థింకింగ్ ప్రాసెస్లో అది ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి you cannot stop your brain. ఈ బ్రెయిన్ అనేటువంటిది ఒకటి మటుకు ఆగదు కానీ, బ్రెయిన్ అనేటువంటిది ఆలోచన ఆగదు కానీ, బ్రెయిన్ అనేటువంటిది డైరెక్షన్ మార్చుకోగలదు. ఎలాగా? మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనల నుంచి మంచి ఆలోచనలకైతే తన డైరెక్షన్ని మార్చుకోగలదు. హార్ట్ అయితే నువ్వు నేను కూడా నీ డైరెక్షన్ని వెనక పంపు ముందుకు పంపు అని మటుకు మనం మార్చలేం. But brain can change the direction. ఈ డైరెక్షన్ చేంజ్ చేసుకోగలిగినటువంటి బ్రెయిన్ని దేవుడు సృష్టిలో మనకి ఇచ్చినప్పుడు దాన్ని దేని వైపు మనం డైరెక్ట్ చేసుకోవాలి అంటే నీ ఆలోచనల వైపు కాదు, దేవుని వాక్యం వైపు మరల్చుకోవడమే నీ స్థిరమైన నిర్ణయాలకి మార్గంగా ఉంటాయి. ఎవరైతే సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారో వారి జ్ఞానం మీదో వారి అహంకారం మీదో డిపెండ్ అవుతున్నారు. ఎవరైతే స్థిరమైన నిర్ణయాలు తీసుకుని కంటిన్యూస్గా ఆ నిర్ణయాల వైపే నెమ్మదిగా ఆ గోల్స్ వైపే ప్రయాణం చేస్తున్నారంటే వారి జీవితంలో స్ట్రాంగ్ నిర్ణయాలకి ఎక్కడో వాళ్ళ బ్రెయిన్ రైట్ డైరెక్షన్లో, రైట్ వర్డ్స్లో, రైట్ థింకింగ్లో వారి మీద ఆధారపడకుండా ఇంకా మంచి అయినటువంటి దేవుని వాక్యం మీద ఆధారపడినట్లే. కాబట్టి నిర్ణయాలకి మనకు కావాల్సింది ఏంటంటే, ఆ రోజు ఆ రాజు దేవుని ఆలయంలో వాక్యము లేదని శుభ్రం చేయడం ఏ విధంగా మొదలుపెట్టాడో, మనము మన జీవితాల్లో సరైన నిర్ణయాలు లేవనుకున్నప్పుడు మనం బ్రెయిన్ వాష్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి దేవుడు క్రియేట్ చేసినటువంటి ఈ బ్రెయిన్ని మనకి the best వేలో, మంచి మార్గంలో నడిపించేది. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్పినటువంటి ఈ వాక్యములో నేనే మార్గం అంటున్నటువంటి యేసు మార్గమైన దేవుని వాక్య మార్గంలో మనం నడిచినట్లయితే మన నిర్ణయాలు, మన ఆలోచనలు, మన పనులు చాలా నిమ్మళంగా, చాలా సంతోషంగా విజయాల వైపు ప్రయాణం చేయడానికి సహకరించేటువంటిది దేవుని వాక్యమే. కాబట్టి ఈ బ్రెయిన్ని స్విచ్ ఆఫ్ చేయగలమా అంటే స్విచ్ ఆఫ్ కూడా చేయలేమనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు మంచి నిర్ణయాల వైపు. కాబట్టి దేవుడు మనకిచ్చేటువంటి అష్యూరెన్స్ ఏంటంటే, దేవుని వాక్యంలో మనం ఉన్నట్లయితే, ఎప్పుడైతే మనము దేవుడు వాక్యాన్ని ప్రకారం మనం జీవించడం మొదలు పెడితే, ఒక దైవజనుడు చెప్తూ ఉంటాడు, నీ బ్రెయిన్ ఫస్ట్ దేవుని వాక్యం ద్వారా ఆపు చేసేటువంటి ఒక ఆలోచన ఏంటంటే తీర్పు తీర్చొద్దు అని దేవుని వాక్యం ఉన్నటువంటి సత్యం నిన్ను గైడ్ చేస్తుంది. అంటే లోకంలో ఉన్న విషయాల వైపు నువ్వు గాసిప్, ఆ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి గురించి నువ్వు నిరంతరం మాట్లాడుతున్నావంటే నీ జీవితపు బ్రెయిన్ అనేటువంటి సృష్టించినటువంటి బ్రెయిన్లో ఒక్క కణం కాదు, ఒక్క మిల్లి కణం కాదు, వైట్ మ్యాటర్ అయినా గ్రే మ్యాటర్ అయినా నీ బ్రెయిన్లో వాక్యాన్ని నువ్వు కుదించుకుని వాక్యాన్ని కలిగి ఉండలేదన్నమాట. If you start gossiping, if you start judging others, ఇతరులను నువ్వు తీర్పు తీరుస్తున్నావా, ఇతరులను నీ కంటిలో దూలం పెట్టుకుని ఎదుటివాని కంటిలో నలుసును నువ్వు తీయడానికి ప్రయత్నం చేస్తున్నావా, you are not directing in the God's word. దేవుని యొక్క వాక్యంలో నువ్వు ఏమాత్రం కూడా నీ లైఫ్ 100%లో 99.9% కూడా నువ్వు వాక్యాన్ని ఫాలో అవ్వట్లా. If you start gossiping, pointing out people, ఇతరుల జీవితాల్ని నువ్వు పాయింట్ అవుట్ చేసినా, నువ్వు గాసిప్ చేసినా, వాటిని బయటికి వెలుగు తీసి నువ్వు ఇతరులతో మాట్లాడుతున్నా, నీవు ఆ పని చేస్తున్నావంటే దేవుని కొండ మీద ప్రసంగంలో the sermon on the mount అనేటువంటిది అత్యున్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆ గొప్ప ప్రసంగం, మహాత్మా గాంధీయే ఆ ప్రసంగమే నన్ను చేంజ్ చేసిందని చెప్పినటువంటి ఆ ప్రసంగం ఆయన అంగీకరించడము కానీ, క్రైస్తవుడిగా నువ్వు విశ్వాసిగా మారు మనసు పొంది బాప్తిసం పొందిన నీవైతే దాన్ని పాటించట్లేదన్నమాట. Stop judging. ఈ బ్రెయిన్ని దేవుడిచ్చాడు, ఒకటి స్టాప్ చేయమంటున్నాడు ఈ బ్రెయిన్లో. నీ బ్రెయిన్లో you can't stop thinking, but you can stop one thing is judging others. నువ్వు ఒకటైతే ఆపాలి, నువ్వు క్రైస్తవుడు అయితే, నువ్వు ఒకటైతే ఆపాలి, నువ్వు విశ్వాసం అయితే, ఇతరులను తీర్పు తీర్చుట. ఎక్కడ తీరుస్తావు మనుషులను తీర్పు? మన ఆలోచనలోనే, మన తలంపుల్లోనే. ఇక్కడే మనం తీర్చేది. గుండెతో నువ్వు ఎప్పుడైనా తీర్పు తీరుస్తావా? తీర్చవు. నువ్వు తీర్చేటువంటి ఆలోచనల తలంపుల్లో స్టాప్ జడ్జింగ్, గాసిపింగ్. కాబట్టి ఆ ఎప్పుడైతే తీర్పు తీర్చడం మొదలు పెడుతున్నావో, one thing you are losing అంటాడు ఒక దైవజనుడు. ఏంటి, నువ్వు ఎప్పుడైతే ఇంకొక వ్యక్తి గురించి మాట్లాడడం మొదలు పెడుతున్నావో నువ్వు ఒకటి లూజ్ అయిపోతున్నావంట. You start losing, you start hair losing అంటాము. తల ఊడిపోతుంది అంటూ ఉంటాం. అలాగే నీకు ఒకటి ఊడిపోద్ది, ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి, you start losing God. దేవుడిని నువ్వు లూజ్ చేసుకోవడం మొదలు పెడుతున్నట్టు అనమాట. నువ్వు ఏ క్షణాన్నైతే నువ్వు తీర్పు తీర్చడం మొదలు పెడుతున్నావో, you start losing your own God, the God you believed. ఏ దేవుణ్ణి అయితే నువ్వు నమ్మానంటున్నావో, ఏ దేవుణ్ణి అయితే నువ్వు విశ్వసించానంటున్నావో ఆయన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు తీర్పు తీర్చడం మొదలు పెడితే. కాబట్టి దీని విషయాన్ని మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు, మనం ఆలోచన చేసినప్పుడు, don't lose your God. నేను దేవుణ్ణి విడిచిపెట్టడం నాకు ఇష్టం లేదు అని నువ్వు మాట్లాడావు అంటే, నువ్వు ఆపవలసింది ఏంటంటే ఇతరులను తీర్పు తీర్చడం అనేటువంటిది నువ్వు ఆపు చేయవలసిందే. అప్పుడు నీ నిర్ణయాలు దేవుని వాక్యపరమైనటువంటి నిర్ణయాలుగా మారుతూ ఉంటాయి. కాబట్టి మనము ఎప్పుడు ఇంకొక చోట ఎప్పుడు మనం మర్చిపోతూ ఉంటామంటే, లేకపోతే దేవుణ్ణి ఎప్పుడు మనం లూజ్ అవుతూ ఉంటామంటే, మనం దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి లోక సంబంధంగా టూ బిజీ, చాలా క్యారియర్ అయిపోతూ ఉంటాం. ఈ లోక సంబంధమైన విషయాలతోటో పనులతోటో you start losing your God. నువ్వు జడ్జిమెంట్ చేసినప్పుడు నువ్వు దేవుణ్ణి లూజ్ అవుతావు. నీ లోక సంబంధమైన ఆలోచనలో నువ్వు ఎక్కువ సమయం ఇచ్చినప్పుడు కూడా దేవుణ్ణి లూజ్ అవుతూ ఉంటాం. కాబట్టి ఇదే ఎక్కడికి దారి తీస్తుంది అంటే ఈ యొక్క దేవుణ్ణి నువ్వు లూజ్ చేసుకుంటున్నావు, లేకపోతే నువ్వు తీర్పు తీర్చడం ద్వారా దేవుణ్ణి లూజ్ చేసుకుంటున్నావు, నీ లోక సంబంధమైన పనుల్లో విపరీతంగా నువ్వు నిమగ్నమైనప్పుడు దేవుణ్ణి లూజ్ చేసుకోవడం వల్ల the first place you destroy is your family అంటాడు ఒక దైవజనుడు. ఈ కోట్స్ దైవజనులు చెప్పినటువంటి కోట్స్, వాక్యం మిస్ అవుతే దేవుణ్ణి లూజ్ అయినప్పుడు జరిగేది ఏంటి అంటే you lose your children relationship, spouse relationship అని చెప్పి నీ యొక్క మరి నీ సహకారి బాంధవ్యాన్ని పోగొట్టుకుంటావు, పిల్లల్ని యొక్క బాంధవ్యాన్ని పాడు చేసుకుంటావు. కాబట్టి I have a brain, నాకు బ్రెయిన్ ఉంది అంటే నువ్వు ఉండేటువంటి మొట్టమొదటిది ఏంటంటే నాకు బ్రెయిన్ ఉంది అని అన్నావంటే ఆ బ్రెయిన్లో దేవుని వాక్యం ఉంది అనేటువంటి చెప్పగలిగే స్థితికి మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. It's not a easy task. ఇది సులభమైంది మటుకు కాదు, ఇది చాలా శ్రమతో కూడినటువంటిది. దీని కొరకు మనము ఫంక్షనల్గా నిరంతరం కృషి చేయవలసింది అదేంటంటే, నాకు బ్రెయిన్ ఉంది అని అన్నాము అంటే, నాకు తెలుసు I know అన్నాము అంటే, what you know is God's word. దేవుని వాక్యం తెలియడమే I know. చాలామంది ప్రతిదానికి నాకు తెలుసులే, నా చెప్పకలే, నాకు అక్కర్లేదులే, I know, నేను చూశానులే అనేటువంటి మాటల్లో మనం క్యారీ అవుతున్నామంటే what you should know, ఏంటి నీకు తెలియవలసింది, నీకు తెలిసిందేంటి, నువ్వు తెలుసుకోవాల్సిందేంటి, నాకు తెలిసింది నేను తెలుసుకోవాల్సింది తెలుసుకుంటుంది కూడా దేవుని వాక్యం.